నేను మీ శ్రీకాంత్. కాస్మోస్ సల్ఫ్యూరియస్ కాస్మోస్ సల్ఫురేయస్ మొక్క. సాధారణ పేర్లు: తెలుగు కాస్మోస్ మొక్క, హిందీ గేందే కా pool, English sulphur cosmos, yellow cosmos, orange cosmos. ఒకటి. మొక్క వివరాలు. శాస్త్రీయ నామం కాస్మోస్ సల్ఫురేయస్. కుటుంబం అస్టరేసియాయ్. మొక్క యొక్క లక్షణాలు: ఇది ఒక వార్షిక యాన్యువల్ లేదా బహువార్షిక పెరెనియల్ పుష్ప మొక్క. సాధారణంగా ఒకటి నుండి రెండు మీటర్ల మూడు నుండి ఆరు అడుగుల ఎత్తు పెరుగుతుంది. వేగంగా పెరిగే మొక్కగా పొడి మరియు ఎండను తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. తక్షణ వర్ణన: ఇది ఒక మేటగా పెరిగే వార్షిక, బహువార్షిక పుష్ప మొక్క. రెండు. ఆకృతిశాస్త్రం మోర్ఫాలజీ. కాండం చిన్న, నాజూకైన కాండంతో పెరిగే మొక్క. ఆకులు మెత్తగా పిండి పట్టుగల పచ్చటి ఆకులు. పువ్వులు నారింజ, పసుపు లేదా ఎర్రటి రంగులో ఉంటాయి. విత్తనాలు చిన్నగా, ముదురు గోధుమ రంగులో ఉంటాయి. మూడు. పెరుగుదల మరియు సంరక్షణ. క్లైమేట్ తేమ వాతావరణాన్ని ఇష్టపడుతుంది. మట్టి, నీరు తొందరగా పారిపోయే నేలలలో చక్కగా పెరుగుతుంది. నీరు తక్కువ నీటితోనూ బాగా పెరుగుతుంది. ఎండ పూర్తి ఎండలో వేగంగా పెరుగుతుంది. ఎరువులు సేంద్రియ ఎరువులు సరిపోతాయి, అధిక ఎరువులు అవసరం లేదు. నాలుగు. ఉపయోగాలు. అలంకరణ తోటల అందాన్ని పెంచుతుంది. పరాగసంపర్కం తేనెటీగలు, సీతాకోకచిలుకలను ఆకర్షిస్తుంది. సేద్యం కూరగాయల తోటల్లో సహజ గడ్డి నియంత్రణ కోసం పెంచుతారు. సేంద్రియ వ్యవసాయం నేల నాణ్యత మెరుగుపరిచే మొక్కలలో ఇది ఒకటి. ఐదు. స్పెషల్ ఫీచర్స్. తగ్గించిన నీటి అవసరం వల్ల వేసవి కాలానికి అనువైన మొక్క. నేల ఉర్రూతలూగకుండా పచ్చదనాన్ని అందిస్తుంది. తేనెటీగలకు అనుకూలమైనది. జీవ వైవిధ్యాన్ని పెంచుతుంది. Thank you for watching. Please subscribe.